విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల మండలంలో ఉన్నటువంటి రామతీర్థం గ్రామంలో ఉన్నటువంటి రామతీర్థాల పుణ్యక్షేత్రంలో ఈ కొండ మీద రామలక్ష్మణులు మరియు సీతమ్మ వారి విగ్రహాలు ఇక్కడ సుమారు 400 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడ్డాయి. ఆ విగ్రహాల్లో రాములు వారి విగ్రహం మధ్యలో ఉన్నటువంటి ఈ విగ్రహం యొక్క శిరస్సును కావాలని ఎవరో ఆగంతకులు డ్యామేజ్ చేసినట్టుగా కనిపిస్తుంది. సో శిరస్సు కూడా కనిపించకుండా పోయింది. ఇమీడియట్గా పోలీస్కి సమాచారం అందిన వెంటనే మరి కొండ మీద ఉన్నటువంటి ఈ దేవాలయానికి చేరుకోవడం జరిగింది. మరి క్లూస్ టీమ్స్ ఆల్రెడీ రావడం జరిగింది. అలాగే డాగ్ స్క్వాడ్స్ కూడా రావడము, నిందితులు ఎవరు దీనిలో ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారిని కఠినంగా శిక్షించేందుకు కావాల్సినటువంటి దర్యాప్తును చేపట్టడం జరుగుతుంది. నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్గా స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి ఈ పుణ్యక్షేత్రంలో కావాలని అగంతకులు ఎవరైతే ఈ దుశ్చర్యకి పాల్పడ్డారో వారిని నిందితుల్ని తప్పకుండా అదుపులోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో నిందితులు ఎవరనేది తెలిసిన తర్వాత మళ్ళీ తదుపరి వివరాలు వెల్లడించడం జరుగుతుంది.
మేడం, ఆ శిరస్సు అనేది అంటే ఎక్కడ ఉందా లేదా?
గాలించడం జరిగింది. ప్రస్తుతానికి ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే ఇంకా కనిపించలేదు.
తతిమ.
లేకపోతే ఇంకా వెండి ఇత్తడి పాత్రలు ఉన్నాయి. పాత్రలు కానీ ఎక్కడ కూడా ఏమీ డిస్టర్బెన్స్ అవ్వలేదు. ఓన్లీ రాముల వారి విగ్రహం యొక్క శిరస్సు మాత్రమే కనిపించలేదు. చూసిన ప్రైమఫేసీ సీన్ ఆఫ్ అఫెన్స్ చూసిన దాన్ని బట్టి ఒక స్టోన్తో కొట్టినట్టుగా అనిపిస్తుంది. అది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు దొరికిన సాక్ష్యాధారాలను బట్టి కంప్లీట్గా ఇది ఎలా జరిగిందనేది మనకి తెలుస్తుంది.
Okay, thank you.